హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. థర్స్డే రోజు సాయిబాబా టెంపుల్కి వెళ్ళానండి. మీకు మా ఊర్లో సత్తెనపల్లిలో సాయిబాబా టెంపుల్ చూపించాలని వీడియో తీయమన్నాను మా బాబుని. నేను, మా అమ్మగారు, మా బాబు వెళ్ళాము. అయితే మా బాబుకి వీడియో సరిగా తీయడం, చిన్నోడు కదండి, తీయడం రాలేదు సరిగా, అడ్జస్ట్ అవ్వండి. ఏంటంటే కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ల వల్ల ఈ మధ్య వీడియోలు కూడా తీయట్లేదు. ఫ్యామిలీలో కొన్ని డిస్టర్బెన్స్లు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే సంతోషాన్ని అయితే షేర్ చేసుకోగలం కానీ ఫ్రెండ్స్తో బాధను షేర్ చేసుకోలేం కదండి. సో ఏంటంటే నా ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోవాలని బాబాని మొక్కుకుందాం అని చెప్పి వెళ్ళాను. మా బాబు, మా అమ్మగారు, నేను వెళ్ళామండి. మా ఊరి గుడి మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. నేను తీయలేదులేండి, మా బాబు తీశాడు. నా లైఫ్లో ఒక విషయంలో హ్యాపీగా ఉంటానండి ఎప్పుడు. ఎందుకంటే నా పుట్టిల్లు మెట్టినిల్లు ఈ సత్తెనపల్లె. నేను తిరిగిన టెంపుల్స్, నేను తిరిగిన రోడ్లు, షాపింగ్స్, నా రిలేటివ్స్ ఇల్లు అన్నీ మిస్ అవుతున్నాననే ఫీలింగ్ ఎప్పుడు కలగలేదు. ఆ ఒక్క విషయంలో నాకు ఎప్పుడు హ్యాపీగా అనిపించింది. మా ఊరు చాలా బాగుండిద్దండి. చాలా టెంపుల్స్ ఉంటాయి. పిల్లలు ఆడుకోవడానికి పెద్ద ప్లే గ్రౌండ్ ఉంటుంది, పార్క్ ఉంటుంది, 10 రూపీస్ బజార్ అని, కాటన్ బజార్స్ అని, షాపింగ్ మాల్స్ బాగుండిద్ది మా ఊరు. వీడియోస్ ద్వారా మీకు చూపించాలనుకున్నాను, నా లైఫ్ స్టైల్ కూడా వీడియోస్ ద్వారా చూపించాలనుకున్నాను. కాకపోతే కొన్ని ఇంట్లో కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ల వల్ల నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. డెఫినెట్గా మీకు టైం తీసుకున్నా కానీ మీకు డెఫినెట్గా లాంగ్ వీడియోస్ అందజేస్తాను. మన లైఫ్లో హ్యాపీనెస్ అనేది మనకి దొరికిన పర్సన్ బట్టి ఉంటుందని నా ఒపీనియన్ అండి. ఆ స్టెప్ అనేది మనం కరెక్ట్గా చూస్ చేసుకుంటే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటాం. అది ఆ స్టెప్ అనేది రాంగ్ వేస్తే లైఫ్ లాంగ్ పనిష్మెంట్లా ఉంటుంది. నా ఫేస్లో చిరునవ్వు వెనక చాలా బాధలు ఉన్నాయి. కాకపోతే ఫ్రెండ్స్ని ఎప్పుడు హ్యాపీగా ఉంచాలి తప్ప బాధలు షేర్ చేసుకోకూడదు. హ్యాపీనెస్ అయితే షేర్ చేసుకోవాలని ఒపీనియన్ నాది. ఖచ్చితంగా మీకు లాంగ్ వీడియోస్ అందజేస్తాను. నా డిస్టర్బెన్స్లో నా లైఫ్లో కొంచెం హ్యాపీనెస్ ఉండేలా చేయమని బాబాని గట్టిగా అడుగుదామని వచ్చాను. డెఫినెట్గా మీతో హ్యాపీనెస్ షేర్ చేసుకునే రోజులు రావాలని కోరుకుంటున్నాను. లైఫ్లో హ్యాపీనెస్ అనేది మనం లైఫ్ పార్ట్నర్ని కరెక్ట్గా చూస్ చేసుకునే విషయంలో ఉంటుందని నా ఒపీనియన్. ఆ విషయంలో ఎవరు రాంగ్ స్టెప్ వేయకూడదు. కానీ ఎన్ని సమస్యలు వచ్చినా పోరాడి బతకాలి అని మా అమ్మని చూసి నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి. తను కూడా 11 ఇయర్స్కే మ్యారేజ్ అయ్యి చాలా ఫేస్ చేసింది. అలాంటి పెద్దవాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి. కొంతమందికి అత్తలతో ప్రాబ్లం, కొంతమందికి ఆడబిడ్డలతో ప్రాబ్లం, కొంతమందికి భర్తలతో ప్రాబ్లం. అలా ఇంటింటికి ఒక పొయ్యిలాగా ప్రాబ్లమ్స్ లేని మనిషి ఎవడు ఉండడు. అలా పోరాడటానికే కొంచెం దైవబలం కూడా కావాలి కదండి.
కొన్ని మోటివేటెడ్ డైలాగ్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడో 15 ఇయర్స్ బ్యాక్ బాలు అనే పిక్చర్లో పవన్ కళ్యాణ్ గారి డైలాగ్స్ ఉంటాయి. గుండ్రంగా తిరిగేదే భూమి, పోరాడేవాడే మనిషి. జీవితం అంటే పోల్పాన్పు కాదు, కొంచెం బాధను కూడా భరించే తత్వం ఉండాలి, నువ్వు మనిషివైతే పోరాడు అనే డైలాగ్స్ ఉంటాయి చూడండి పవన్ కళ్యాణ్ గారి. అవి చాలా మోటివేటెడ్గా ఉంటాయి. అవన్నీ చూసినప్పుడు మనకు మనమే ధైర్యం తెచ్చుకొని ఫేస్ చేస్తూ ఉంటాం. ఏంటమ్మా స్వాతి ఈ సుత్తి అంటున్నారా? లేదండి, మన రాష్ట్రంలోనే కాదు, మన దేశంలోనే లేదా ప్రపంచంలోనే ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని అని అనుకొని నెట్టుకుపోవడమేనండి జీవితం. సంసారం అంటే సముద్రం అంటారు కదా ఫ్రెండ్స్. మనకు తెప్ప దొరికిందని ఆ తెప్పతో ఆ అవతల తీరం చేరుకోగలమా అని అధైర్యపడే కంటే ఈదుకుంటా సాగడమే జీవితం కదా. షిప్పు దొరకలేదని ఫీల్ అవ్వడం కంటే ప్రయత్నిస్తే ఆ తెప్ప మీదే సముద్రాన్ని దాటొచ్చు, తీరం చేరుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Shri Shri Sachchidananda Samastha Sadguru Sainath Maharaj ki jai. Okay friends, bye.